Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? విజయవాడలో MG Road లో స్వాతి షాపింగ్ మాల్ ఉందండి. ఆ దానికైతే నేను విజిట్ చేశాననమాట. చూసారా ఎంట్రన్స్‌లో డెకరేషన్ ఎంత బాగా అదిరిపోయిందో. మనకి గిఫ్ట్స్ అని, డిస్కౌంట్స్ అని అట్లా చాలా ఉన్నాయన్నమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అని అట్లా స్వాతి షాపింగ్ మాల్‌లో మాత్రం చాలా వెరైటీస్ గూడా ఉన్నాయన్నమాట. సో, నేను విజిట్ చేశాను. చాలా బాగున్నాయి గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి కదా! ఏమేమి గిఫ్ట్స్ ఉన్నాయి, ఎంతెంత రేంజ్‌లో ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది నేను మీ ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఎంటర్ అవుతానే మనకి తక్కువ రేంజ్ నుంచి, అంటే గ్రౌండ్ ఫ్లోర్ అనమాట ఇది. తక్కువ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయన్నమాట ఇక్కడైతే మొత్తము. అంటే ఏ రేంజ్ వాళ్ళకి ఏ ఏ టైప్ కావాలంటే అట్లా ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయన్నమాట. చూసారు కదా, మొత్తం up to fifty percent, four five హండ్రెడ్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని వన్ ప్లస్ వన్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. మనకైతే ట్యాగ్స్ పెట్టేశారనమాట. అంటే మనకి ఏ రేంజ్ కావాలంటే ఫస్ట్ ఒక దగ్గర three hundred to five hundred లోపు ఉండే శారీస్, అంటే మనకు ఆ రే ఆ రేంజ్ కావాలంటే అక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొక చోట సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు అలా అనమాట. అట్లా ట్యాగ్స్ పెట్టి పెట్టేశారు. మనకి ఏ రేంజ్ కావాలంటే డైరెక్ట్గా అటు వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే మనకు టైం వేస్ట్ కాదు కదా, అందుకనేసి. ఇటు పక్కనంతా కూడా ఫ్యాన్సీ శారీస్ అనమాట. Up to fifty percent discount. చూసారు కదండి, ఇక్కడ థౌజండ్ టు ట్వెల్వ్ ఫిఫ్టీ లోపు శారీస్ అనమాట మొత్తం. మనకి ఆ రేంజ్లో కావాలంటే ఈ రోకంతా వెళ్ళొచ్చు. ఈ రోలోనే చూసారు కదా, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇటు పక్కన చూసారు కదా, సిల్క్ శారీస్ అనమాట. అంటే ఇమిటేషన్ సిల్క్ ఉంటాయి కదా, ఆ టైప్ శారీస్ ఫోర్ నైంటీ నైన్కి టూ శారీస్ ఇస్తారనమాట. ఇక్కడ చెప్పాను కదా వన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయని, అవి ఈ శారీస్ అనమాట. ఆ రేంజ్లో కావాలంటే ఇట్లా స్పెషల్గా పెట్టారు. సో ఇట్లా టైం వేస్ట్ అవ్వకుండా ఏ రేంజ్కి ఆ రేంజ్ నీట్గా ట్యాగ్ ప్రైజెస్ అయితే పెట్టేశారనమాట. వాటిలోనే కలర్స్ డిజైన్స్ ఆ రోలోనే ఈ మొత్తం ఉన్నవన్నీ పెట్టేశారనమాట. సో ఇంక ఇటు పక్కనకి వస్తే మనకు కాటన్ శారీస్ ఉన్నాయి. బాగా బాగున్నాయి అనమాట కాటన్ శారీస్. అంటే కొంచెం మామూలువి, కొంచెం కాస్ట్లీ అట్లా అన్ని రేంజ్లో ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవి వచ్చేసి కాటన్ శారీస్ త్రిబుల్ నైన్ అయితే త్రిబుల్ నైన్కి టూ శారీస్ అనమాట. సో ఇటు పక్కన కొంచెం మంచి కాటన్ అట్లా ఉంటాయి కదా, అవైతే థర్టీన్ సెవెంటీన్ అయితే లెవెన్ ఎయిటీ సిక్స్కి అట్లా వస్తాయి అనమాట. కొన్ని శారీస్ అయితే ఎయిట్ ఫార్టీ నైన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్. కొంచెం ఇవన్నీ ఉంటాయి కదా మనకి, కొంచెం మంగళగిరి కాటన్ అని, ఫ్యాన్సీ కాటన్ అని, అట్లా కాటన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ఉంటాయి కదా, అట్లా రేంజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. కొన్నేమో వన్ ప్లస్ టూ శారీస్ కొన్ని రేంజ్కి, కొన్నేమో ఫిఫ్టీ పర్సెంట్ అలా పెట్టారనమాట. ఇక్కడ చూసారు కదా, linen fancy saris up to కొన్నేమో అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా seventeen ninety nine to two thousand four ninety nine range అన్నీ ఆ రేంజ్‌లో ఉన్నవన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని హ్యాంగ్ చేసి పెట్టారు. కొన్నేమో అక్కడే పెట్టారు అట్లా అనమాట. కొన్ని మీనా ప్రింట్స్ ఉంటాయి కదా! మీనా ప్రింట్స్ ఇలా బాక్స్‌లలో పెట్టి పెట్టారనమాట. మామూలుగా మీనా ప్రింట్స్ అంటే ఇట్లానే వస్తాయి కదా! వాటిలోనే డిజైన్స్ అనమాట. ఇంకా ఇటు పక్కనంతా కూడా మనకి కాన్ కాటన్‌లోనే టూ త్రిబుల్ నైన్‌కి two saris, three nine ninety అయితే three five one three five nine one అలా ఉన్నాయన్నమాట. కాటన్‌లోనే కొంచెము మిక్స్డ్ కాటన్ ఉంటాయి కదా! అవి కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా అంతే ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ అయితే లెవెన్ థర్టీ త్రీకి వస్తాయన్నమాట. ఇంకా కొన్ని అయితే ఫైవ్ త్రిబుల్ నైన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. వీటిల్లోనే చూస్తున్నారు అన్నిట్లో కలర్లు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో, ఇటు పక్కకొస్తే మనకి కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీస్ అనమాట. ఫ్యాన్సీ పట్టు శారీస్. ఇవొచ్చేసి ఎయిట్ థౌజండ్‌కి టూ శారీస్ ఇస్తారనమాట. ఇవి చూసారంటే మంగళగిరి పట్టు చాలా సా సాఫ్ట్‌గా ఉంటాయి కదా! సో, మంగళగిరి పట్టు కూడా ఫైవ్ థౌజండ్ అయితే టూ శారీస్ అనమాట. ఫైవ్ థౌజండ్‌కి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. కలర్స్ అవన్నీ చూసారు కదా! వీటిల్లో చాలా ఉన్నాయన్నమాట డిజైన్స్ అవి. ఇవి చూసారు కదండీ! ఇవి కూడా పట్టు శారీస్ అనమాట. సో, ఇవి వచ్చేసి సిక్స్ థౌజండ్ అయితే త్రీ థౌజండ్‌కి వస్తాయన్నమాట. అట్లా రేంజ్‌ల వారు ఉన్నాయన్నమాట. ఇవి చూసారంటే లెనిన్ శారీ అనమాట. ఫ్యాన్సీ లెని లెనిన్ టూ థౌజండ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్‌కి వస్తుందంట. బాగుంటాయి ఫ్యాన్సీ టైప్ లెనిన్ చాలా బాగా, అంటే ఎక్కడికైనా వెళ్ళడానికి కట్టుకోవడానికి అలా బాగుంటాయి కదండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీసే అనమాట. ఇవి కూడా మనకి ఫైవ్ థౌజండ్ అయితే మనకి త్రీ థౌజండ్‌కి అలా వస్తాయి. ఇంకా కొన్ని ఫ్యాన్సీ శారీస్ అయితే ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మెటీరియల్ని బట్టి కొంచెం డిజైన్ ఎక్కువ వస్తాయి, ఒక రేంజ్ అలా ఉన్నాయన్నమాట. ఇది చూసారా రెడ్ కలర్ శారీ ఎంత బాగుంది కదా! బార్డర్ బార్డర్ చిన్నగా వచ్చి చాలా మంచి టమాటో రెడ్ అంటారు కదా, అలా ఉందన్నమాట. ఫైవ్ థౌజండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట. సో వాటిల్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయన్నమాట. ఇట్లా ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉన్నాయి. సో అన్నిట్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో మీకు తెలియాలని ఇలా ర్యాక్స్ కూడా తీశారనమాట. కలర్లు డిజైన్స్ ఇన్ని ఉన్నాయనేసి ఇన్ని మనం చూపించలేము కదా వీడియోలో, అందుకని అనమాట. ఇది చూసారంటే బ్లూ అండ్ గంధం colour combination thousand forty seven అయితే ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అంట. సో ప్రతి ఒక్క దాంట్లో కూడా కొన్ని మనకి తెలియడం కోసమని టేబుల్ పైన అరేంజ్ చేసి పెట్టారు. వాటిల్లో మనకి ఏదైనా నచ్చితే కలరు డిజైన్స్ ఇస్తారనమాట. ఇటు పక్కనంతా మనకి ఫ్యాన్సీ వర్క్ డిజైన్ వచ్చాయన్నమాట. ఫ్యాన్సీ దాని మీద వర్క్ వచ్చినవన్నమాట. Two thousand five forty two అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అలా. ఇవి జార్జెట్ అనమాట. జార్జెట్ మీద లైట్ వర్క్ వచ్చినవి టూ థౌజండ్కి టూ శారీస్ ఇస్తారన్నమాట. అంటే మనకి శారీ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ పడ్డట్టు. మనకి వన్ వన్ శారీ కావాలంటే కూడా ఇస్తారనమాట. సో అట్లా ఇవన్నీ కూడా వాటిలో అనమాట వర్క్ వచ్చినవి అనమాట. ఫ్యాన్సీ మీద వర్క్ వచ్చినవి చాలా బాగుంటాయి కదా. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ వర్క్ వచ్చినవి ఉన్నాయి, హెవీ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ అంతా కూడా fancy saris up to fifty పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఉన్నాయన్నమాట. Seven fifty to thousand rupees saris అన్నీ ఇక్కడ పెట్టారనమాట. చూసారు కదా, మొత్తం ఇవన్నీ కూడా కొన్ని టేబుల్స్ పైన పెట్టారు. ఇంకా ఎక్స్ట్రా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇలా ర్యాక్స్లో పెట్టేశారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఉప్పాడ పట్టు అంటారు కదా, అంటే ప్యూర్ ఉప్పాడ కాదు, ఉప్పాడ పట్టు త్రీ థౌజండ్ అంటే ఈ శారీ బాగుంది కదా. ఇది వచ్చేసి పోచంపల్లి శారీ. పోచంపల్లి శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట ఇక్కడ. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఇటు వచ్చేసి మనకి ఇటు పక్కనంతా కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది శారీస్. ఈ light parrot green and blue combination చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి two thousand four ninety nine అంటే టూ శారీస్ అనమాట. లేకపోతే వన్ శారీ అయినా తీసుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తాయన్నమాట. సో ప్రతి ఒక్క దాంట్లో కూడా కొన్ని శాంపిల్స్ టేబుల్ పైన పెట్టి మిగతావన్నీ ఇట్లా ర్యాక్స్లో పెట్టారు. మనకి కొంచెం కాస్ట్ డిఫరెంట్గా డిజైన్స్ అలా చేంజ్ అయ్యే కొద్దీ మనకి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో ఇట్లా మనకి ఇట్లా కొన్ని డిజైన్స్ అట్లా తెలియడం కోసం ఇట్లా బొమ్మలు కట్టి పెడతారనమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి కంచిపట్టు శారీస్లో రేంజ్ అలా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ప్యూర్ కంచిపట్టు శారీస్, హై ఫ్యాన్సీ శారీస్ అలా ఉన్నాయన్నమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ladies tops, three piece sets and western wear అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ప్యూర్ కంచిపట్టు శారీస్ చూద్దాము, మీరు కూడా వచ్చేయండి.
ఇది విజయవాడలోని స్వాతి షాపింగ్ మాల్ మేడం. ఇది MG Road లో ఉంటుంది షాపు. ఇది వచ్చేసరికి బ్రైడల్ కలెక్షన్ అండి. పూర్తిగా గోల్డెన్ ప్యాటర్న్ తోటి ఇది వీవింగ్ అవుతుంది శారీ. ఎస్పెషల్లీ ఏంటంటే బోర్డ్స్ వస్తుంది, మీనాకారి స్టైల్ వస్తుంది. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి పీకాక్ డిజైనింగ్ చేశారు. ఇది శారీ వచ్చేసరికి మనకి బోర్డర్ కూడా చాలా చాలా బాగుంటుంది బోర్డర్. ఇది డిజైనింగ్ మేడం శారీ ఇది. ఓకే. ఏంటంటే కొన్ని స్పెషల్ డిజైన్స్ అనేవి మేము చెప్పి చేపించుకుంటా ఉన్నాం, ఎందుకంటే మా కస్టమర్స్కి డిఫరెంట్గా డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి ఇవ్వాలనే ఉద్దేశంతో. ఇది బ్రైడల్లో కూడా ఈ గోల్డ్ కలర్ అనేది రిసెప్షన్స్కి, పెళ్ళిళ్ళలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది శారీ. ఇది ఒక లక్ష పదహారు వేలు పడుతుంది, పదకొండు వేల ఆరు వందలు మేడం ఇది. దీనికి వీవర్స్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది
దీనిలో కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి.
కలర్స్ ఉండవు మేడం, ఏదైనా వచ్చేసరికి సింగిల్ పీసెస్ క్యాట్లాగ్ డిజైన్స్ లాగా వస్తాయి. ఏ వీవింగ్ అయినా సింగిల్సే వస్తాయి. ఇవి వచ్చేసరికి పీచ్ కలర్ అది. ఇప్పుడు వచ్చేసరికి ట్రెడిషన్లో ఉన్నటువంటి కలర్ ఇది. అలాగే బార్డర్ వచ్చేసరికి మీడియం సైజ్ కంటే అబోవ్ సైజ్ వస్తుంది, హంసలతో వస్తుంది ఇది. పళ్ళు చూడండి, టూ కలర్ మిక్స్ వీవింగ్ వస్తుంది, షేడ్ డిజైనింగ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అనేది. ఇది ఈ శారీకి వచ్చేసరికి ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది. వస్తుందండి. డైమండ్ డైమండ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ ఇది.
మేడం ఇది ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందలు మేడం శారీ ఇది యాక్చువల్గా. దీనికి వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఉంది. ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది ఈ శారీ ఇది. బ్లూ కలర్ అండి. దీనికి టమాటో పింక్ కలర్ బార్డర్ వస్తుంది ఇది. అట్లాగే లోటస్ మల్టీ కలర్ తోటి లోటస్ ఫ్లవర్ తో మీనాకారి వర్క్ వస్తుంది. అట్లాగే మాకు పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ అపీరియన్స్ ఉంటుంది. లుకింగ్ చాలా జార్జియస్ ఉంటుంది శారీ అనేది ఇది. బ్రైడల్ కలెక్షన్ అండి టోటల్ ఇది. లక్ష పదకొండు వేల ఆరు వందలు మేడం. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది లక్ష పదకొండు వేల ఆరు వందలు.
ఎంతండి?
దీని మీద టెన్ పర్సెంట్ మనకి డిస్కౌంట్ అనేది వీవర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది శారీ మేడం ఎస్పెషల్లీ స్వాతి షాపింగ్ మాల్లోనే దొరికేటువంటి ఒక డిఫరెంట్ వీవింగ్ అయినటువంటి శారీ ఇది. ఈ శారీ వచ్చేసరికి మనకి కోర మీద వీవింగ్ వస్తుంది. అట్లాగే కంచిపట్టు బోర్డర్ విత్ కంచిపట్టు పళ్ళు వస్తుంది. ఈ శారీ మేకింగ్ కూడా టూ స్టేట్స్ తిరిగి మేకింగ్ అవుతుంది ఇది. ఆ శారీ వచ్చేసరికి మనకి ఫ్యూజన్ శారీ అంటారు దీన్ని. దీన్ని రెండు డిఫరెంట్ ఐటమ్స్ తోటి డిఫరెంట్ గా మేకింగ్ చేయించినటువంటి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించినటువంటి శారీ ఇది. ఇది ఒక ఫ్యాషన్ టెక్నాలజీ డిజైనింగ్ లో ఇది ఒక న్యూ ట్రెండింగ్ గా ఉంటుంది. దీని పేరు ఫ్యూజన్ అండి. ఫ్యూజన్ శారీ ఎస్పెషల్లీ దీని మీద మనకి కంచి బార్డర్ తోటి మిక్స్డ్ వీవింగ్ అవుతుంది శారీ అనేది. దీని డిస్కౌంట్ పోను పద్దెనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి విజయవాడ మార్కెట్లో ఎవరి దగ్గర లేనటువంటి ఒక డిఫరెంట్ అయినటువంటి శారీ అండి. వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో అండి. దీనికి ఫ్లోరల్ స్టైల్ ప్యాటర్న్ డిజైనింగ్ వచ్చింది. ఇవి టిష్యూ పాడియా ప్యాటర్న్స్ ఇది. ఇది వచ్చేసరికి రాణి పింక్ కలర్ తోటి బోర్డర్ వస్తుంది. అలానే ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ వచ్చేసరికి చాలా క్లాసీ అండ్ రిచ్ లుకింగ్ ఉంటుంది శారీ ఇది. రిచ్ లుకింగ్ ఉంటుంది శారీ. అలాగే కాంబినేషన్ కూడా మనకి కనకాంబరం కలర్ లైట్ పింక్ షేడ్ లాగా వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఇది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ. నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు అండి ఇది. దీని మీద టెన్ పర్సెంట్ వేవర్స్ డిస్కౌంట్ కూడా ఉంది. వచ్చేసరికి మనకి కుకుంబర్ షేడ్ లాగా వస్తుంది. పెసరాకు పచ్చ కలర్ లాగా అట్లా వస్తుంది ఇది. దీంట్లో వచ్చేసరికి చంద్రకాంత కలర్ తోటి మీనాకారి వర్క్ వస్తుంది. ఈ టిష్యూ పాడియా ప్యాటర్న్స్ ఇవి. ఎస్పెషల్లీ ఇవి థర్టీ వన్ థౌసండ్ అట్లా ఉంటాయి. దీనికి ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి ఇవి. శారీ పళ్ళు మేడం ఇది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది శారీ. బ్రైడల్ కలెక్షన్ లో బాగా తీసుకెళ్తారు ఈ శారీస్ ఇవి. ఈచ్ కలర్ దీనికి వచ్చేసరికి మరూన్ కలర్ బోర్డర్ are పళ్ళు మేడం ఇది. ఫ్లోరల్ కూడా బాగుంది. చాలా ఎక్సలెంట్ ఉంది. డిఫరెంట్ ఫ్లోరల్ ఇది.
ప్రైస్ ఎంతండి?
ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు, టెన్ పర్సెంట్ దీనికి డిస్కౌంట్ ఉంది మేడం. ఇది వచ్చేసరికి మనకి వైన్ కలర్ బార్డర్ పళ్ళు వస్తుంది ఇది. శారీ డిజైనింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లోటస్ లీఫ్ తోటి వస్తుంది ఇది. శారీ డిజైనింగ్ టోటల్లీ డిఫరెంట్ ఇది. మన డిజైనర్ శారీ లాగా ఉంటుంది. ట్రెడిషనల్ లుక్ ఉంటుంది శారీ ఇది.
శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై. దీనికి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీకు ఏడున్నర వెయ్యి దాదాపు తగ్గిపోతుంది శారీ. మీ పద్దెనిమిది వేలలో అట్లా పడుతుంది శారీ సుమారుగా. చూడండి, దీనికి మెరూన్ కలర్ వచ్చింది. డిఫరెంట్ కాంబినేషన్ ఇది, చాలా రేర్ కాంబినేషన్ ఇది. అట్లాగే ఆరెంజ్ పింక్లు, ఆరెంజ్ రెడ్లు ఇలా వస్తున్నాయి. తర్వాత పింక్ మీద ఆరెంజ్ రెడ్ బోర్డర్ కాంబినేషన్స్ అలా వస్తున్నాయి. ఇప్పుడంతా టోటల్గా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తున్నాయి.
ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ బిలో పడుతుంది శారీ ఇది. శారీ చాలా బాగుంటుంది, కాస్ట్ తక్కువ పడుతుంది. పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు, పదహారు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది డిస్కౌంట్ బోను. ఓకే, ఇది వచ్చేసరికి మనకి సంపెంగ కలర్ అండి ఇది. దానికి వచ్చేసరికి రెడ్ బార్డర్, రెడ్ పళ్ళు. జరీస్ కూడా ఏంటంటే గోల్డ్ ఓవర్ గ్లో లేకుండా లైట్ లైట్గా ఉంటుంది గోల్డ్. అది సిల్వర్ లాగా అనుకుంటారు, అది సిల్వర్ కాదు, గోల్డే. పదమూడు వేల ఐదు వందలు, దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం. పన్నెండు వేలు చోటు పడుతుంది శారీ ఇది. శారీ ఏంటంటే కొన్ని కట్టినప్పుడు బాగా లుక్ ఉండే ఒంటి మీద వచ్చినప్పుడు, శారీ చూసినప్పుడు షేడ్ రెగ్యులర్ షేడ్లో అనిపించవచ్చు, కానీ శారీ కట్టినప్పుడు మనిషి కూడా బ్రైట్ లుక్ అవుతారు. శారీ ఏంటంటే ఫేస్ కూడా గ్లో చేస్తుంది కొన్ని శారీస్. చూడండి, ఇది వచ్చేసరికి లెవెండర్ కలర్ తోటి సెల్ఫ్ కలర్ వస్తుంది, సెల్ఫ్ బోర్డర్ ఇది. శారీ చాలా లుకింగ్ బాగుంటుంది. కలర్ కూడా యూనిక్ కలర్ అండి. ప్యాటర్న్ జకార్డీ ప్యాటర్న్ ఇది, జకార్డీ ప్యాటర్న్ అండి. శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. నేచురల్గా కనబడుతుంది కలర్. గోల్డెన్ ప్యాటర్న్ అండి, సిల్వర్ కాదు ఇది. శారీ కాస్ట్ వచ్చేసరికి పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకి మళ్ళీ వీవర్స్ వచ్చేసరికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. శారీ చాలా బాగుంటుందండి శారీ. ఈ ప్యాటర్న్స్ అండి, న్యూ ట్రెండింగ్ ఐటమ్ ఇది. మనకి బ్రైడల్ కలెక్షన్లో పదిహేను వేలు, ఇరవై, ఇరవై ఐదు వేల రూపాయల్లో వచ్చేటువంటి saris, same type of patterns వచ్చేసరికి ఈ శారీస్ని ఐదు వేల ఏడు ఐదు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అలాంటి రేట్లలో పెట్టాము. ఈ శారీ వచ్చేసరికి నాలుగు వేల ఏడు వందలు పడుతుంది. ఈ శారీ మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసరికి మనకి అవి హ్యాండ్ వీవింగ్ మీద రావడం వల్ల ఆ శారీస్ అనేవి twenty five thousand, ten thousand, fifteen thousand అలా ఉంటాయి అవి. ఈ శారీస్ అనేసరికి మనకి ధర్మవరం శారీస్ లాగా వస్తాయి ఇవి. ఇవి వచ్చేసరికి కాస్ట్ చాలా తక్కువలో ఉంటాయి, ప్రజలందరికీ అందుబాటులో ఉంటాయి ఈ శారీస్. అండ్ ఈ కంచిలోనే ఆరణి పట్టండి, కంచి బార్డర్ వస్తుంది ఇది. ట్రెడిషనల్గా ఉంటాయి లుకింగ్ ఇది, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్ అవి. ఇది ఏంటంటే మనకి థర్టీ సిక్స్ నుంచి అబౌవ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ వాళ్ళు కూడా శారీస్ అనేవి కట్టుకోవడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. సింపుల్గా బార్డర్ విత్ బుటా వస్తుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. మనం చెప్పాం కదా ఇందాక ఆరెంజ్ కలర్ శారీకి పింక్ కలర్ కాంబినేషన్ అనేది న్యూ ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇలాంటి కాంబినేషన్ అంటే మనకి మనం ఎప్పుడు కలిపి కలిపితే చూడలేదు. డిఫరెంట్గా ఉంటే లుకింగ్ ఇవి. ఎస్పెషల్లీ అడిగి మరీ తీసుకెళ్తున్నారు ఇటువంటి శారీస్ని. మనకి.
పదివేల రెండు వందల అరవై రూపాయలు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవి వచ్చేసరికి ఏడు ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయ్యి పదహారు వేలు, పద్నాలుగు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అలా ఉంటాయండి. ఇవి శారీస్ చాలా బాగుంటాయి. దీంట్లో కూడా పాతిక వేలు, ముప్పై వేలలో కూడా ఉంటాయి ఆరణి పట్టు శారీస్. కలర్స్ వస్తాయండి ఇందులో. అన్లిమిటెడ్ కలర్స్ వస్తాయి ఇందులో. బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది, అబోవ్ బార్డర్ వస్తుంది, బిగ్ సైజ్ వస్తాయి ఇందులో. ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి ఇది. ఓకేనా అండి. ఈ శారీస్ ఏంటంటే పెళ్ళిళ్ళలో కడితే రాయల్ అండ్ రిచ్నెస్ ఉంటుంది శారీ, గ్రాండ్ అపీరియన్స్ ఉంటుంది ఇది. ఈ శారీ వచ్చేసరికి మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకున్నప్పుడు వాళ్ళు చాలా హుందాగా కనబడతారు. ఈ శారీకి వచ్చేసరికి పళ్ళు ఇవ్వండి, చక్రాస్ డిజైన్ ఇస్తాడు. అలాగే బార్డర్ కూడా చాలా గ్రాండ్ అపీరియన్స్ ఉంది. కలర్ వచ్చేసరికి మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి ఇందులో. ఇది ఎస్పెషల్లీ కంచిపట్టు విభాగం అండి. ఇది ఆండాల్ సిల్క్స్ అనే పేరుతోటి ఇది మూవ్ అవుతుంది శారీస్. ఇది ఇక్కడ వచ్చేసరికి వీవర్స్ ఫ్రాంచైజీ అండి. ఇది ఇది ఎస్పెషల్లీ వీవర్స్ ఫ్రాంచైజీ ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మూడు వేలు ఐదు వేల నుంచి అలా స్టార్టింగ్ అవుతాయి. ఈ శారీస్ అన్ని ఏంటంటే ఐదు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అలా ఉంటాయండి ఇక్కడ. ఇది వచ్చేసరికి కంచి పట్టులోనే ఆరణి పట్టు శారీస్ ఇవి. ఇవి వచ్చేసరికి మనకి ఏడు ఎనిమిది తొమ్మిది నుంచి పన్నెండు వేల ఆరు వందలు, పదిహేను వేలు, పంతొమ్మిది వేలు దాకా ఉంటాయి ఈ శారీస్. ఇందులో కలంకార్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇవి ఇరవై ఒక్క వెయ్యి అలా ఉంటుంది. ప్యూర్ పట్టు మీద కంచి బోర్డర్ వస్తుంది. ఈ శారీస్ వచ్చేసరికి పంతొమ్మిది వేలు దాకా పడుతుంది శారీస్ ఇవి. వచ్చేసరికి కలర్ బేసిక్ లో అటువంటి శారీస్ ఇవి. కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ ఇవి పదకొండు వేల నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఉంటాయి ఈ శారీస్. ఇందులో నుంచి ట్వంటీ థౌసండ్ రూపీస్ దాకా ఉంటాయి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. అలాగే బార్డర్ లో కూడా మనకి వచ్చేసరికి పైటానీ స్టైల్ అనేది స్పెషల్ వీవింగ్ అన్నమాట ఇది. ఇది మాకు వచ్చేసరికి ఎస్పెషల్లీ పోస్టర్ డిజైన్స్ ఉంటాయి మా స్టా మా షాప్ కి. మా షాప్కి ఎస్పెషల్లీ బ్రాండ్ అంబాసిడర్స్ లాంటి డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్ ఇవి. ఇది రూపీస్ అలా పడతాయి ఈ శారీస్ ఇవి. Thirty thousand, thirty one thousand అలా ఉంటాయి. కొన్ని శారీస్ మీద ఏంటంటే twenty or thirty percent discount కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీ డిజైన్స్ చూసి ఇది ఎక్కువ కాస్ట్ ఉంటాయి అని మీరు భయపడక్కర్లేదు. ఏ శారీ అయినా మీకు చాలా అనుకూలమైన రేట్లోనే ఇవ్వగలుగుతాం. థర్టీ ఫైవ్ థౌసండ్ అబోవ్ అట్లా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవన్నీ. టిష్యూ పాడియా ప్యాటర్న్స్, ఆ కలర్ వీవింగ్ అలా వస్తాయండి ఇవి. ఫార్టీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. అట్లాగే మన దగ్గర one lakh twenty thousand, one lakh sixty thousand అలా above saris, two or two two lakhs or twenty thousand rupees దాకా శారీస్ ఉంటాయి మన దగ్గర. అబోవ్ ఉంటాయి శారీస్. కలెక్షన్ అయితే అన్లిమిటెడ్ ఉంటుంది. శారీస్ చాలా బాగుంటాయి. ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది అనేది మిడిల్ ఏజ్ వాళ్ళు, అబోవ్ ఏజ్ వాళ్ళు శారీస్ కడితే హుందా కనబడడానికి పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లో వాళ్ళు గ్రాండ్ అపీరియన్స్ ఉంటాయి. లుకింగ్ చాలా బాగుంటాయి. పదహారు వేల నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు దాకా ఉంటాయి. ఇది గద్వాల బార్డర్ వస్తుంది. ఇది ఎస్పెషల్లీ టెంపుల్ బార్డర్. ఇది లుకింగ్ ఎక్సలెంట్ ఉంటుంది అనేది శారీస్. ఇది శారీస్ కట్టిన వాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు ఇంకొంచెం వాళ్ళ రెస్పెక్ట్ పెరిగే విధంగా ఉంటుంది శారీ కడితే.
చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా. పార్ట్ టూలో ఇంకొన్ని శారీస్, డ్రెస్సెస్ పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, పార్ట్ టూలో కలుద్దాము.